తెలుసుకునేందుకు అన్నను కూడా రమ్మని చెప్పింది మేము అన్న కూడా వీ హడ్ స్పెండ్ లాట్ ఆఫ్ టైమ్ టుగెదర్ ఆల్సో ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని ఫ్లాస్ ఏదైతే ఉన్నాయో సిస్టంలో ఫ్లాస్ను పూర్తిగా రిపేర్ చేస్తూనే ఒక మంచి వ్యవస్థ ఫర్ ది ఇండస్ట్రీ నిలబడేదాని కోసం ఒక మంచి వ్యవస్థ క్రియేట్ చేసే తపన తాపత్రయంతోనే అడుగులు పడ్డాయి మీరు అన్నట్టుగా ఏ సినిమాకైనా ఎవరి సినిమాకైనా కూడా ఒకే రేట్ ఉండాలి వై షుడ్ సంబడీ బీ ఛార్జింగ్ మోర్ వై షుడ్ సంబడీ బీ ఛార్జింగ్ లెస్ అంటే అండి దర్ ఇస్ అ ఫండమెంటల్ బేసిస్ ఫర్ దాట్ అనే పాయింట్ని కూడా అడ్రస్ చేసినాం నేను చిరంజీవన్న ఇద్దరం కలిసి కూర్చొని యూ స్పెండ్ లాట్ ఆఫ్ టైమ్ ఆన్ దట్ పర్టిక్యులర్ సబ్జెక్ట్ అండ్ we come up with a certain uh, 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 rates which will actually justify evarkaina kuda rate le rate but these are also decent rates good rates so rate rate lean tv kuda at the same time koni bari budget cinema which does not consider hero remuneration heroine remuneration and director remuneration which does not consider any of these things but bari cinema ఆల్సో స్పెషలైజెస్ ఇన్ డూయింగ్ దాట్ ఆల్సో అటువంటి వాటికి వీ నీడ్ టు ట్రీట్ దెమ్ సపరేట్లీ అవి సపరేట్గా ట్రీట్ చేయకపోతే భారీ టెక్నాలజీతో భారీ ఇన్నోవేషన్తో భారీ ఖర్చుతో చేయడానికి ఎవడు ముందుకు రావడం సో దే షుడ్ బి ట్రీటెడ్ సెపరేట్లీ సో అటువంటివి బియాండ్ హండ్రెడ్ క్రోర్స్ మూవీస్ అవన్నీ పక్కన పెట్టి సినిమానే తీయడానికి అంత భారీ ఖర్చు అయ్యే సినిమాలో అటువంటి వాటిని వి డిసైడెడ్ దట్ వీ విల్ ట్రీట్ దమ్ సెపరేట్లీ అది అవి ఒక వారం పాటు ఖచ్చితంగా ద వాటికి వేరే రేట్స్ నోటిఫై చేసే విధంగా వి విల్ ట్రీట్ దెమ్ సెపరేట్లీ అనేది కూడా చెప్పింది మళ్ళీ ఇక్కడ షూటింగ్స్ ప్రమోట్ చేయడం కోసం ఒక సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ షూటింగ్ ఆంధ్రాలో కూడా జరిపి ఉంటే ఉండాలి అనే ఒక నిబంధన తీసుకురాగలిగితే ఇట్ విల్ ప్రమోట్ షూటింగ్స్ విత్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి వాట్ ఈస్ దట్ మినిమమ్ పర్సంటేజ్ ఆఫ్ షూటింగ్ దట్ షుడ్ బి హియర్ అని చెప్పి కూడా ఐ థింక్ నాని స్పోక్ టు all yes. the directors and, uh, and producers and then he said, he came to me with a figure of 20% per so that it will promote uh, uh, shootings within the state of andhra pradesh. and so atla we will treat those kind of movies with which are high budget movies with high technology and high innovations without considering heroes remuneration heroines remuneration and directors remuneration cinema mm -hmm. because of these technology because of, by bringing these technologies by bringing this high budget uh, facilities into this movie Now definitely we should consider them differently and chepinam revenues cinema nithe తగ్గిపోతుంది సో అది కూడా బ్యాలెన్స్ చేసుకొని సినిమాలు తీసే పరిస్థితిలో కూడా ఎంకరేజ్ చేయడం ఎలా అనే దానికి కూడా రీజనబుల్ రేట్స్ రావాలి అని చెప్పి కూడా ఆలోచన చేయడం జరిగింది సో ఆర్ టు బ్రింగ్ అ ఫైన్ బ్యాలెన్స్ బిట్వీన్ సినిమా చూసే ప్రేక్ష ప్రజలకు కూడా మరి ఇబ్బంది పడకుండా ఉండే రీజనబుల్గా రీజనబులిటీ తీసుకొస్తూనే అట్ ది సేమ్ టైం సినిమా మన రేట్లు సినిమా పరిశ్రమను పెంపొందించే విధంగా ఉండే ఉండేట్టుగా ఒక ఫైన్ బ్యాలెన్స్ క్రియేట్ చేస్తూ రేట్స్ను కొంచెం మాడిఫై చేసినాం సో రేట్స్ను కూడా ఐ థింక్ బై బైన్ లాష్ దోస్ రేట్స్ సీమ్ టు గోయింగ్ వర్ బట్ అట్ ది సేమ్ టైమ్ యు నో విఆర్ ఫైటింగ్ విత్ సిచ్యువేషన్ వేర్ నెట్ఫ్లిక్స్ ఈస్ గివింగ్ ఎట్ అమెజాన్ ఇస్ గివింగ్ ఎట్ థౌజండ్ రూపీస్ పర్ అనం ఎయిటీ రూపీస్ పర్ మంత్తో అమెజాన్ ఈస్ డిస్ప్లేయింగ్ ఓటీపీ So, if we do not draw a fine balance, we will also encounter a situation where people moving into the uh, people coming to the theatres also would drop because that's the, that's the competition that we are in. And or we had a lengthy discussion on that. And slowly now, Mirguda shift over to Andra Andariki a lot of films are being shot in Andhra, sir. I don't know if it's coming to your <laughs> notice. <laughs> so <laughs> we'll make it even more uh, a bigger hub because Definitely. you know Andhra contributes so much also. In fact, uh, the very fact that you know Telugu and uh, Telangana are ta compared, just they Telangana contributes only thirty-five, forty percent of the revenues to your film industry, whereas Andhra contributes. And population-wise, also we are sixty percent when compared to forty percent of Telangana, and revenues-wise, also it's much more. Mm -hmm. థియేటర్ కూడా మంచి బాగుంటుంది కూడా ఇన్ఫాక్ట్ ఎన్వైరన్మెంట్ కూడా అందరికి విశాఖపట్నం స్థలాలు ఇస్తా అందరికి విల్ మేక్ ఇట్ అదర్ ఒక జూబ్లీ హిల్స్ కైండ్ ఆఫ్ ఏరియా క్రియేట్ చేద్దాం అందరికీ గిఫ్ట్ స్థలాలు ఇస్తాం స్టూడియోలకు కూడా ఇంట్రెస్ట్ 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 వాళ్ళకు ముందుకు ముందుకొస్తే స్టూడియోలు పెట్టడానికి వాళ్ళకు స్థలాలు ఇస్తా విల్ మేక్ విశాఖపట్నం ఇస్ ద బిగ్గెస్ట్ సిటీ దీవ్ In, in uh, uh, separate Andhra Pradesh, that we have. That is the only place with little bit of push can compete with Chennai or Bangalore or Hyderabad at some stage. That can be done, sir. Provided <coughs> all of us are together. Provided we own that city. Provided we go there. Provided we own that city. automatically. <laughs> पद पद और आईदराबादूर आर चेन संवेर गेट बट इट शुड बी मनमंत्र ओन चलते जो सो फस्ट थिंग दट रावाली फिल्म इंडस्ट्री फस्ट विशाखपट को my request टू आल of यूएस प्लीज कंसीडर अंदर की स्थला స్టూడియోలు కూడా పెట్టుకునే దానికి కూడా వేరే మళ్ళీ స్థలాలు ఇస్తా అందరికీ ఇళ్ళ స్థలాలతో పాటు అందరికీ స్టూడియో స్థలాలు కూడా ఇస్తాం ఎవ్రీబడి స్టార్ట్ ఓనింగ్ విశాఖపట్నం హ్యాపీ టు నోట్ దాట్ మీ అందరికీ సంతోషం కలిగించిందని చెప్పి హ్యాపీ టు నోట్ దాట్ So hopefully we will work together uh, proactively to support uh, the industry. Uh, not only support the industry to flourish, but also to ensure that industry could shift and shift coulda, whatever. Uh, uh, let let ఆ తర్వాత టుగెదర్గా అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తీకరించుకోవడం కోసంగా ఈ అవకాశం కల్పించేందుకు చాలా చాలా ధన్యవాదాలండి ఓకే మనకి మీరు మీ అభిప్రాయాలు కానివ్వండి మీరు తీసుకునే నిర్ణయాల్ని ఎప్పుడు మేము గౌరవిస్తా ఎందుకంటే వారు ప్రో గవర్నమెంట్ అండ్ పేద ప్రజానీకానికి ఏదైనా సరే వాళ్ళకి అందుబాటులో ఉండాలి అనే అభిప్రాయాన్ని మేము గౌరవిస్తూ అదే సమయంలో ఇండస్ట్రీ కూడా వేల మంది బతుకుతున్నారు కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీలో ఏదైనా పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా కానివ్వండి అదే రెవెన్యూ అదే రిటర్న్స్ కూడా ఉంటే బాగుంటుంది అన్న సదుద్దేశంతో మేము మీ యొక్క అభిప్రాయాలని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజలకు ఇచ్చిన మాటను కూడా దృష్టిలో ఉంచుకొని మేము ఇంటర్నల్గా మేము చర్చించుకోవడం జరిగిందండి మీరు కూడా కొంత ఉభయలకి సామరస్యంగా ఉండేలాగా ఉపయోగకి ఉపయోగపడే విధంగా మీరు మధ్యంతరంగా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా చాలా బాగుందండి ఈ ఫిగర్స్ ఇవి వచ్చిన తర్వాత మాకు తెలిసింది తెలిసిన తర్వాత అందరూ సంతోషించాం అండ్ ఖచ్చితంగా ఇది మా అందరికీ చాలా వెసులుబాటు హోల్ ఇండస్ట్రీ అంతా ఎస్పెషల్లీ ఎగ్జిబిట్ రంగానికి సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయాలకి మా ఇంకొక మాట లేదండి వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఇందులో ఎవరు కూడా విభేదించేది తెలియదు అండి అందరి మాటల్ని మేము తీసుకుని వాళ్ళ అభిప్రాయం సేకరించి వారందరి మాటగా సినిమా పరిశ్రమ మాటగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి ఈ టికెట్ రేటు కానివ్వండి ఈ కేటగిరీ వైజ్గా మీరు చేసి విభజించిన విధానం ఇంత ఎక్సర్సైజ్ మీరు చేసి చేయటం అది అందరికీ ఆనందనే విషయం అండి దానికి ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఇచ్చే అమ్ముంటే కనుక కోరికలు కోర్టు కూర ఉంటారే ఉంటారు కాబట్టి పెట్టే అమ్మని అడుగుతాం గానీ వేరే వాళ్ళని అడగండి అదే దిశలో మాకు ఏంటంటే ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ ఎందుకు పెరుగుతుంది అంటే సినిమా థియేటర్కి ఆడియన్స్ని రప్పించటానికండి మేము ఎక్స్ట్రాగా కొన్ని కొన్ని ఫీడ్స్ చేయాల్సి వస్తుందండి ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సి వస్తున్నాడు ఆ విజువల్ ఇంపాక్ట్ కోసంగా ఆ విజువల్ స్పెక్టాకులర్ కోసంగా అది పెట్టితేనే కానీ జనాలు ఇప్పుడు థియేటర్కి వెళ్ళి చూడాలి అనే మోడ్లో లేరండి ఎందుకంటే వాళ్ళకి అందరికీ జస్ట్ వితిన్ నో టైమ్ మా సినిమాలు రిలీజ్ అయిన వారానికల్లా వాడి చేతిలోకి మా సినిమా వచ్చేస్తుంది వాడి ఇంటి టీవీ టీవీలోకి మా సినిమాలు వచ్చేస్తున్నాయి అరే ఒక వారం ఆగిడితే ఇంట్లో చూసుకోవచ్చు కదా ఓటీటీలో ఇక్కడ ఎందుకంటే థియేటర్కి ఎందుకు వెళ్ళాలి అనే పరిస్థితి అండ్ అలాగే పైరిసి అనేది ఎప్పటి నుంచో మాకు ఉన్నటువంటి పెద్ద గొడ్డలి పెట్టు అండ్ ఇవన్నీ కూడా అధిగమించి మేము సినిమాలు తీయాలి అని అంటే కనుక ఖర్చు ఎక్కువ పెట్టాలి ఆ ఖర్చుకి ఎంతో రెవెన్యూ కూడా ఎక్స్పెక్ట్ చేయటం అన్నది ఇది సర్వసాధారణం అండి ఖ్యాతి పొందుతున్న మన తెలుగుని తెలుగుతనాన్ని తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చలన చూపు చూడాలి అని మీరు లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నాం అండి దాట్స్ ఆ తర్వాత ఫిఫ్త్ షో మన నారాయణమూర్తి గారు ఎప్పటినుంచో మేము కలిసినప్పుడు అండి చాలా మీటింగ్లో ఫిఫ్త్ షో అనేది ఉండగలిగితే కనుక మాకు కొంత వెసులుబాటు ఉంటుంది అని ఆయన కోరుతున్నారు అది మీ ముందు పెట్టినప్పుడు మీరే ధనని దేరూన్లీ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆ రోజున మా ఇద్దరు మీటింగ్ లో ఆయన ఒప్పుకోవటం జరిగింది ఆ చేయొచ్చు అన్నారు ఆయన దానికి ప్రత్యేకించి నారాయణమూర్తి చిన్న సినిమాల తరఫున నిలబడి మాట్లాడే నారాయణమూర్తి కోరికలు మీరు దేర్ దేరో మీరు యాక్సెప్ట్ చేసినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలండి ఆ తర్వాత ఇంకా మనం ప్రత్యేకించి ఇంకా ఇంకా ఏమి లేదండి దట్స్ ఇట్ థ్యాంక్స్ చెప్పడం తప్ప థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సిన్సియర్ థ్యాంక్స్ సార్ ఫర్ డూయింగ్ దిస్ బికాస్ ఐ థింక్ ద లాస్ట్ టూ ఇయర్స్ ఇస్ బీన్ వెరీ వెరీ డిఫికల్ట్ సర్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ బికాస్ నాట్ ఓన్లీ ద ప్యాండమిక్ టు టైమ్ ఆర్ రిలీజ్ సినిమా ఎప్పుడు రిలీజ్ చేయాలో తెలియదు ప్రతి రెండు నెలలకి ఎప్పుడు రిలీజ్ అవబోతుంది అంటారు మళ్ళీ ఆగిపోద్ది మళ్ళీ షూటింగ్ చేస్తాం మళ్ళీ ఆగిపోద్ది సో ఐ థింక్ ఇన్ మై ఎంటైర్ కెరీర్ ఐ థింక్ దీస్ టూ ఇయర్స్ వాస్ వెరీ వెరీ డిఫికల్ట్ సార్ ఫర్ అస్ ఫర్ మీ ఆల్సో అండ్ సో ఐ థింక్ టుడే వాజ్ ఇట్స్ అ రియల్లీ హ్యాపీ డే ఫర్ And uh, sincerely thank you. From uh, one point, is like for a long time there is a uh, uh, a big point saying that AP government and cinema industry are are uh, completely poles apart and don't see eye to eye. Uh, thank you very much, sir, for breaking that uh, myth and letting us uh, come here and uh, speak to you and addressing the issue, sir. Thank you very much uh, for that, sir. That's that's a very big thing to us. సగటు సినిమాకు మరుగడ లేకుండా పోయిందండి సగటు సినిమా సినిమాలు చేస్తారండి తల్లి నైన్ మంత్స్ వస్తే రిలీజ్ చేసుకోవాలి లేదు చచ్చిపోతే తల్లి బిడ్డ ఇవన్నీ సగటు తన సినిమాలు రిలీజ్ చేసుకోలేకపోతున్నాడండి సో సినిమాలు బతికించండి సార్ సగటు సినిమాలు బతికించండి సార్ సెవెంటీ పర్సెంట్ సగటు సినిమా అండి రూవ్ అయిపోతుంది గురుగారు కాబట్టి సగటు సినిమా బతకాలి సార్ దాని పుణ్యం కట్టుకోండి సార్ నమస్తే సార్ చిన్న సినిమా మీరు ఏమన్నా జగన్ జగనన్న నేను నాకు తెలుసు పర్సన్ మీరు ఐవింగ్ ఫర్ యూ చిన్న సినిమాలకు పెట్టండి చిన్న సినిమాలకు థియేటర్లు ఇప్పించండి సార్ ఇంతకుముందు ఒక సినిమా యాభై రోజులు వంద రోజులు ఇలా ఉండేది కానీ ఇప్పుడు ఫ్రైడే సాటర్డే సండే ఈ మూడు రోజుల్లో ఏ స్టార్ అయినా కూడా హిట్ అయితే పెద్ద స్టార్ ఫ్లాప్ అయితే నోంబోర్ సో అట్లాంటిది ఈ ఇండస్ట్రీలో నాట్ ఓన్లీ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ యాక్టర్స్ టెక్నీషియన్స్ కొన్ని వేల మంది ఉన్నారు సార్ ఏదైనా ఇండస్ట్రీకి మంచి చేస్తే ఆ టెక్నీషియన్స్ గుండెల్లో మీరు ఉండిపోతారు సో దిస్ ఈస్ మై